హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి మీ వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో అనమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని 3 టైమ్స్ ఊహించుకోండి. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో ఓకే వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఓకే ఓకే అండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్స్ బ్లైండ్గా ఏదైతే అది అయింది, ఈ రిలేషన్షిప్ పట్ల ఒక స్టెప్ తీసుకుందాము అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్స్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నా సరే మీ వైపుగా బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. వీళ్ళకి లైఫ్ అనేది చాలా భారంగా ఉందండి. మీరు లేకపోతే ఉండలేనన్న ఫీలింగ్ ఉంది. అండ్ లైఫ్ అనేది చాలా భారంగా ఉంది. అండ్ వీళ్ళ చుట్టుపక్కల వీళ్ళని చాలామంది మోసం చేస్తున్నారు. థర్డ్ పర్సన్ కానివ్వండి, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, లేదా వీళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళని మోసం చేస్తున్నట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది అండ్ మోసం చేస్తున్నారు. నేను ఎంత కరెక్ట్గా ఉన్నా సరే రిలేషన్షిప్ అండ్ లేదా ఫ్యామిలీలో అయినా సరే నేను ఎంత కరెక్ట్గా ఉన్నా సరే వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారు, వీళ్ళు నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నన్ను పట్టించుకోవట్లేదు. అండ్ మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని రిలేషన్షిప్ పట్ల మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. And no contact or less కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నెంబర్ని బ్లాక్ చేసి ఉంటే వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్లో నుంచి తీయాలి అని అనుకుంటున్నారు వీళ్ళు. అండ్ మీకు తీసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ భారంగానే ఉంది రిలేషన్షిప్ అనేది స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా. అంటే గతంలో రిలేషన్షిప్ పట్ల థర్డ్ పర్సన్ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఈ మీ ఇద్దరి మధ్యన వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేక వీళ్ళు ఏంటంటే మూవ్ ఆన్ అయిపోయారు. గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల మూవ్ ఆన్ అయిపోయారు. వీళ్ళకి భారంగా అనిపించింది, ఇది మోయలేనేమో నేను, ఇది నేను యాక్సెప్ట్ చేయలేనేమో, మిమ్మల్ని వాళ్ళని ఇద్దరిని బ్యాలెన్స్గా ప్రేమించలేనేమో అన్న ఆలోచనలు ఈ పర్సన్కి రావటం వల్ల వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ పట్ల మూవ్ ఆన్ అయిపోవటం, మిమ్మల్ని దూరంగా పెట్టడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అలాంటివి చేశారు ఈ పర్సన్ గతంలో. ఇప్పుడు అట్ ప్రజెంట్ మూమెంట్లో వీళ్ళకి ఎలా ఉంది అంటే ఆ రిలేషన్షిప్ పట్ల మీ వైపు నుంచి రిలేషన్షిప్ పట్ల ఇద్దరి మధ్యన దూరం అనేది చాలా అంటే చాలా దూరం పెరిగిపోయింది. అండ్ వీళ్ళు వేరే ప్రదేశాలు కానివ్వండి, అంటే వీళ్ళు వేరే చోట పని చేస్తున్నా సరే, అంటే వేరే దేశాలలో పని చేస్తున్నా సరే, లేదా మీ వైపు కొంచెం మీకన్నా కొంచెం దూరంగా, అంటే 2 hours 3 hours అలా మీకు దూరంగా ఉన్నా సరే వీళ్ళకి మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది. అండ్ మీ ఇద్దరి మధ్య దూరం అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది, ఇంకా పెరిగిపోతుంది రోజు రోజుకి అన్న ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. రిలేషన్షిప్ పట్ల కూడా నేను ఇది మోయలేకపోతున్నాను అంటే మీ వైపుగా ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏవైతే వస్తున్నాయో వాటిని వాళ్ళు భరించలేకపోతున్నారు అనమాట. అవి వచ్చినప్పుడు వీళ్ళకి ఎక్కువగా పెయిన్ అనేది వస్తుంది. ఆ భారాన్ని అనేది మొయ్యలేకపోతున్నారు. ఇక నా వల్ల కాదు, ఏదో ఒకటి చేసి రిలేషన్షిప్ పట్ల బ్లైండ్గా అయినా సరే ఆ రిలేషన్షిప్ పట్ల మీ వైపుగా ఒక స్టెప్ తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. రిలేషన్షిప్ అనేది రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో అయితే చెప్పాను కదా, వాకవే అయితే చేసేసారు వీళ్ళు మీ రిలేషన్షిప్లో నుంచి. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని దూరంగా పెట్టడం, మిమ్మల్ని ఎంత మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని ప్రయత్నం చేసినా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం అలాంటివి చేశారు. కానీ అవన్నీ ఇప్పుడు సడన్గా తనకి గుర్తొస్తున్నాయి, ఎక్కువగా పెయిన్ వస్తుంది. అండ్ ఇది మళ్ళీ నేను చేయగలుగుతానా లేదా, అండ్ అంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతానా లేదా రిలేషన్షిప్ పట్ల, అండ్ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేస్తే ఫ్యామిలీకి వాళ్ళకి ఏమైనా గొడవలు జరుగుతాయా లేదా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో అన్న ఆలోచన కూడా ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి చేయాలి అని అనిపిస్తుంది, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఇద్దరికి సమానంగా ప్రేమని ఇవ్వగలుగుతానా లేదా, అంటే మీకు కానివ్వండి, మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పర్సన్ కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ ఇద్దరికి బ్యాలెన్స్గా ప్రేమని ఇవ్వగలుగుతానా, అంటే ఈక్వల్గా ప్రేమని ఇవ్వగలుగుతానా లేదా, ఇద్దరిని ప్రేమగా చూసుకోగలుగుతానా లేదా, మనీ వైజ్గా కూడా ఇద్దరికి సమానంగా ఇవ్వగలుగుతానా లేదా అన్న ఆలోచనలో ఉంటున్నారు ఎక్కువగా ఈ పర్సన్. దానివల్లే కదా గతంలో రిలేషన్షిప్ అనేది దూరం అనేది పెరిగిపోయింది, రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, మీరు వాకవే చేసేసారు, వాళ్ళు కూడా రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేస్తున్న సైలెంట్గా ఉన్నారు. దాని గురించి ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని, మ్యారేజ్ కానీ వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలా అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. కానీ చాలా అంటే చాలా పెయిన్ అనుభవించే సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇది నేను బ్యాలెన్స్ చేసుకోగలుగుతానా లేదా, ఓకేనా, మీ వైపుగా వస్తే ఇద్దరిని సమానంగా చూసుకోగలుగుతానా లేదా, ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వగలుగుతానా లేదా, నేను ఇద్దరి వైపు ఉండాలి అన్న ఆలోచన చేస్తున్నాను, ఇద్దరి వైపు ఇద్దరిని సేమ్గా చూసుకోగలుగుతానా లేదా అన్న దానివల్ల ఈ పర్సన్కి ఎక్కువగా పెయిన్ వస్తుందన్నమాట. అంటే ఎవరి వైపైనా ఒకరి వైపే నేను ఉండగలనేమో, ఫ్యామిలీ కావచ్చు లేదా మీరు కావచ్చు, ఎవరో ఒకరి వైపే నేను ఉండగలను. ఎందుకంటే అక్కడ చూపించకపోతే, ప్రేమని చూపించకపోతే వీళ్ళని హర్ట్ చేస్తారనమాట. ఓకేనా, వీళ్ళని ఇంకా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటారు. వాళ్ళ వైపు ప్రేమను చూపించకపోతే నీ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ లేకపోయినా, అంటే మీరనే కాదు వేరే వాళ్ళు లేకపోయినా సరే, నీ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు, నన్ను ఇంకా నువ్వు దూరం పెడుతున్నావు, నాతో మాట్లాడట్లేదు, నాతో ప్రేమగా ఉండట్లేదు అన్న ఆలోచనలు వస్తాయేమో. అంటే వాళ్ళ వైపు ఎక్కువగా ప్రేమని చూపించాలి, మీ వైపు కొద్దో గొప్ప చూపించినా సరే మీరు అడ్జస్ట్ అవుతారు. కానీ థర్డ్ పర్సన్ అలా అడ్జస్ట్ అయ్యే పర్సన్ కాదు. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ కూడా వస్తున్నాయన్నమాట. మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఎక్కువగా ఉండటం, మీ వైపుగా శారీరకంగా ఫీలింగ్స్ రావటం అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, ఎటు తేల్చుకోలేకపోవటం, ఇలాంటి సిచ్యువేషన్ నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అన్న ఫీలింగ్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. మీ ఇద్దరి మధ్య జగిల్ అవుతున్నారు వీళ్ళు. థర్డ్ పర్సన్ని మిమ్మల్ని ఒకే తాటి మీద నడిపించాలి అన్న ఆలోచనలు చేస్తున్నారనమాట. అంటే ఇద్దరిని సేమ్గా చూసుకోవాలి అన్న ఆలోచనలు చేస్తున్నారు. అది నాకు సాధ్యం అవుతుందా లేదా, ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతానా లేదా, ఇద్దరిని ఒకే విధంగా ప్రేమను చూపించగలుగుతానా లేదా అన్న ఆలోచనలు వస్తున్నాయన్నమాట ఈ పర్సన్కి. అండ్ సరే మీ వైపుగా స్టెప్ తీసుకోకుండా ఉండటానికి వీళ్ళు ట్రై చేస్తున్నా సరే వీళ్ళ వల్ల కావట్లేదు, భారంగా ఉందన్నమాట. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ ఏవైతే వస్తున్నాయో అది భరించలేకపోతున్నారనమాట. ఆ భరించలేనప్పుడు మీ వైపుగా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది నేను భరించలేకపోతున్నాను, ఈ పెయిన్ అనేది నేను ఎక్కువగా అనుభవించలేకపోతున్నాను, మనిషికి అనేది కొద్దో గొప్ప భారాన్ని అయితే మోయగలను, ఇంత ఎక్కువగా ఇంటెన్షన్గా ఫీలింగ్స్ వస్తున్నప్పుడు ఆ భారాన్ని మొయ్యలేకపోతున్నాను, ఇది నా వల్ల కాదు, ఇంకా నా వల్ల కాదు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. మీరు చాలా మంచి పర్సన్, మీరు ఒక కేరింగ్ పర్సన్ అండ్ ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా ఉంటారనమాట. అండ్ అందరినీ బాగా చూసుకునే పర్సన్, అందరు కేరింగ్గా చూసుకునే పర్సన్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్నైనా కానివ్వండి, వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళని కూడా మీరు చాలా బాగా చూసుకునేవారు వాళ్ళని. అండ్ స్టక్ అయిపోయారనమాట, ఎటు తేల్చుకోలేకపోతున్నాను, ఏం చేయాలి అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. అండ్ నలుగురు ఏమనుకుంటారు, ఏ విధంగా అనుకుంటారు, అండ్ బయట సొసైటీ పరంగా కూడా సమస్యలు ఫేస్ చేస్తున్నాను. అంటే వీళ్ళ బంధువులు కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ కానివ్వండి, వీళ్ళని ఇగ్నోర్ చేయటం కానివ్వండి, వీళ్ళని మోసం చేయటం కానివ్వండి, సొసైటీ పరంగా కూడా వీళ్ళకి గొడవలు జరగటం కానివ్వండి, ఫ్రెండ్స్ పరంగా గొడవలు జరగటం కానివ్వండి, చాలా అంటే చాలా అన్ని విధాలుగా వీళ్ళకి చాలా పెయిన్ ఉందన్నమాట. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఓకేనా? మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ కొంతమంది ఈ వీకెండ్ లోపు కానివ్వండి, హాఫ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి, కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారండి. కానీ రిలేషన్షిప్ గురించి మాత్రం ఏమీ చెప్పరు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఫ్యామిలీ ఉండుండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. కాబట్టి వీళ్ళు ఏంటంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి మీ వైపుగా వచ్చే ఫీలింగ్స్కి, మీ వైపుగా వచ్చే ఇంటెన్షన్ ఫీలింగ్స్ అంటే లోపల నుంచి వచ్చే ఫీలింగ్స్ కానివ్వండి, మానసికంగా ఫీలింగ్స్ కానివ్వండి, శారీరకంగా ఫీలింగ్స్ కానివ్వండి, అవి తట్టుకోలేక మీతో మాట్లాడాలి అన్న ఆలోచనలు వీళ్ళకి వస్తాయన్నమాట.
దానివల్ల వీళ్ళు ఇంకా నేను నా వల్ల కాదు, మాట్లాడకుండా నేను ఉండలేను అన్నప్పుడు వీళ్ళు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారనమాట ఈ వీకెండ్ లోపు. రిలేషన్షిప్ గురించి మాత్రం ఇలాగే స్టక్ ఎనర్జీలో ఉంటారు, మిమ్మల్ని స్టక్లోనే పెడతారనమాట. అంటే ఆ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తాను అని చెప్పరు, రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తాను అని చెప్పరు, నేను రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటాను అని చెప్పరు. మిమ్మల్ని కూడా అలాగే స్టక్ ఎనర్జీలో పెడతారు. కాబట్టి మీరు చూసుకోండి, ఇలా ఇలా ఉన్నప్పుడు నేను రిలేషన్షిప్ని వీళ్ళు నా లైఫ్లోకి వచ్చినప్పుడు నాకు అవసరం లేదు అనుకుంటారా, లేదు కొద్ది రోజులు చూద్దాము అని వెయిట్ చేస్తారో, ఇక అది మీ ఇష్టం. ఇలా మీరు కోరుకునేది ఏంటంటే వాళ్ళ నుంచి వాళ్ళు లైఫ్ లాంగ్ నాతో ఉండాలి అన్నట్లుగా మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు నాకు ఫ్యామిలీ ఉంది కదా, నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను అని స్టక్ అయిపోయారు. కాబట్టి దాన్ని బట్టి మీరు చూసుకోండి అనమాట. ఓకే, మీరు చాలా మంచివారు అండి. అండ్ మీరు కూడా ఒక కింగ్ లాగా క్వీన్ లాగా కనిపిస్తూ ఉంటారు వాళ్ళకి. అండ్ మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఎక్కువగా ఉంటున్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే, అంటే మీకు మ్యారేజ్ అయినా సరే వాళ్ళతో మీరు హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది వాళ్ళకి, మీ లైఫ్లో మీరు ఉంటున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ తనని తను మోసం చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. అంటే మీ వైపు స్టెప్ తీసుకోకుండా, థర్డ్ పర్సన్ కార్డు వచ్చింది చూసారా, మీ వైపు స్టెప్ తీసుకోకుండా తనని తను మోసం చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. మీ వైపు ఏదో ఒక నిర్ణయం తీసుకోకుండా, ఎందుకంటే మీరు చాలా మంచి పర్సన్, చాలా అంటే చాలా మంచి పర్సన్. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీలాంటి పర్సన్ మళ్ళీ దొరకరు. దానివల్ల ఏంటంటే ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను, మీలాంటి పర్సన్ మళ్ళీ లైఫ్లో దొరకరు, మళ్ళీ మిమ్మల్ని చేజార్చుకుంటే మళ్ళీ మీలాంటి పర్సన్ దొరకరేమో, ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. ఈ సిచ్యువేషన్లో ఒక స్టెప్ తీసుకోకుండా, ఏదో ఒక నిర్ణయం తీసుకోకుండా, మీ లైఫ్లోకి కాల్ కానీ మెసేజ్ చేయకుండా ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను అన్న ఆలోచనలు వస్తున్నాయన్నమాట ఈ పర్సన్కి. అండ్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉండి ఉండొచ్చు, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట. చెప్పాను కదా, మీరైతే ఫస్ట్ నుంచి కూడా చాలా మంచి పర్సన్, అందరికీ సహాయం చేస్తారు అండ్ అందరి వైపుగా చాలా మంచిగా ఉంటారు, అందరిలో కలిసిపోతూ ఉంటారు. ఓకేనా, దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి, మీ వైపు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది. ఎవరికైనా కోర్టు కేసులు నడుస్తుంటే వాళ్ళకి ఏంటంటే ఈ హాఫ్ ఆఫ్ the week కానివ్వండి, ఎండ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి, మీరు ఏదైతే న్యాయం కోరుకుంటున్నారో మీ పట్ల నుంచి, మీ వైపు నుంచి ఆ న్యాయం మీకు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అనిపిస్తుంది వీళ్ళకి. చెప్పాను కదా ఇందాక ఒకసారి వచ్చింది, మళ్ళీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ మీరు చాలా మంచి పర్సన్ అండ్ మీరు చాలా కేరింగ్గా తీసుకుంటారు వాళ్ళని అండ్ చాలా ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మీరు మాత్రం ఎలాంటి కోపం చూపించడం కానివ్వండి, వాళ్ళని ఇగ్నోర్ చేయడం కానివ్వండి, వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే మీరు భరిస్తూనే ఉన్నారు. ఒక అమ్మలాగా భరిస్తూ, ఒక ఫాదర్ లాగా భరిస్తూ చాలా బాగా చూసుకున్నారు వాళ్ళని. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు వీళ్ళు. మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు కూడా చాలా డెడికేటెడ్ పర్సన్, అంటే ఈ రిలేషన్షిప్ పట్ల మీరు కూడా చాలా డెడికేటెడ్గా ఉన్నారు, చాలా బాగా చూసుకున్నారు కాబట్టి వాళ్ళని వాళ్ళు తప్పితే వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే వాళ్ళనే కావాలి అని కోరుకున్నారు మీరు గతంలో కూడా. ఇప్పుడు కూడా కొంతమంది వాళ్ళనే కోరుకుంటున్నారు. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీరే తన వరల్డ్, తన ప్రపంచం, మీరే తన ప్రపంచంలాగా తనకి అనిపిస్తుంది. ఈరోజు పాజిటివ్గానే వచ్చాయండి కార్డ్స్. కాబట్టి ఇక్కడ హాఫ్ ఆఫ్ the week కానివ్వండి, ఎండ్ ఆఫ్ the week కానివ్వండి, వీళ్ళు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం కనిపిస్తుంది. నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని కాల్లో బ్లాక్లో నుంచి తీసి సెర్చ్ చేయటం, మీరు ఆన్లైన్లో లేదా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవటం, మీరు ఎలా ఉన్నారు ఏదని అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళు మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది చూడటం, మీకు ఏదో చెప్పాలి అనుకోవటం, ఇలాంటివి చేస్తారనమాట. ఓకేనా? ఈరోజు వీడియో ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇదంతా జనరల్ రీడింగ్ అండి. మీకు రెజినేట్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజినేట్ కాని వాళ్ళకి మనం ఏం చేయలేం కదా. ఆ రెజినేట్ కాని వాళ్ళు ఏంటంటే మీరు పర్సనల్గా తీసుకుంటే మీ పర్సన్ గురించి సపరేట్గా చెప్పగలుగుతాము. దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ లైఫ్ ఇలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళ గురించి ఇలా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు అనమాట. జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. మీరు వీడియోస్ మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ అండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. బాయ్.